చెప్తారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ చదువుకుంటే రోగములు కూడా ఉపశమిస్తాయని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతిరోజు నియమంగా చదువుకునేటటువంటి అలవాటు ఉన్నవాడికి చిట్ట చివర జ్యోతిస్వరూపంతో స్వరూపంతో సుబ్రహ్మణ్యుడు దర్శనమిచ్చి స్కందలోకానికి తీసుకెళ్తాడు అంటారు అంత శక్తివంతమైనటువంటి సుబ్రహ్మణ్య భుజంగాన్ని తిరుచెందూరు అని సముద్రపు ద్రవిడి దేశంలో ఉంది క్షేత్రం ఆ తిరుచెందూరులో కూర్చుని శంకరాచార్యులు వారు రచన చేశారు ఆయన ఆ స్తోత్రాన్ని రచన చేసేటప్పుడు మొట్టమొదటి విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేశారు ఆ ప్రార్థన చేస్తూ బహు చిన్న శ్లోకాన్ని ఒకదాన్ని ఇచ్చారు అందులో సదాబాల రూపాపి రూపాదంతివత్రాపి పంచాస్యమాన్యా విధీంద్రాది ముఖ్య విధీంద్రీ